హలో దోస్తులు, welcome to my channel. మేమైతే గణేషుని 9 రోజులు పెట్టుకున్నాం ఇంట్లో. ఇంకా లాస్ట్ రోజు నిమజ్జనానికి అయితే రెడీ అయిపోయాము. ఇంకా గ్రాండ్గా చేయాలి, చిన్న వినాయకుడినైనా మనం నిమజ్జనం మాత్రం గ్రాండ్గా చేయాలని అనుకున్నాము. సో అందుకని ఇంకా మా రిలేటివ్స్ ఇంకా మా వారి ఫ్రెండ్స్ కూడా వచ్చారు. మా బాబు చూడండి డప్పులు వినగానే ఎలా డ్యాన్స్ చేస్తున్నాడో. ఫస్ట్ అయితే కొంచెం భయపడ్డాడు ఆ సౌండ్స్కి, తర్వాత అయితే ఇంకా అసలు డ్యాన్స్ అంటే పిచ్చి కాబట్టి మస్తు అంటే మస్తు ఎంజాయ్ చేసిండు వాడు. ఇంకా మేము ఈ ట్రాక్టర్ దగ్గరకు వచ్చేసి దేవుణ్ణి అయితే పెట్టేసినాం. ఇంకా మేము పెద్ద వినాయకుడి దగ్గరికి వచ్చినాం. ఈ పెద్ద వినాయకుడు వెళ్ళే ట్రాక్టర్లోనే మా బుడ్డి వినాయకుడిని ముందల పెట్టేసాము. ఇంకా వినాయకుడిని చూడండి ఎంతమంది కదిలిస్తున్నారో ఆ దేవుణ్ణి. ఇంకా ట్రాక్టర్ మీదకి పెట్టడానికి కొంచెం కష్టమైన భలే పెట్టేశారనుకోండి. ఇంకా వినాయకుడి నిమజ్జనం అంటే అంతా ఇంత ఉండదు కదా హడావిడి ప్రతి ఒక్కరిది. ఇంకా ట్రాక్టర్ మీద అయితే పెట్టేసిరనమాట. ఇంకా స్టార్ట్ అయిపోయినాయి ఇక్కడ నుంచి డప్పులు కొట్టడము, డ్యాన్సులు వేయడం. ఇంకా నైట్ అయిపోయింది. నైట్ చూసారు కదా మా వారు ఎలా చేస్తున్నారో డ్యాన్స్. చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేస్తారు ప్రతి ఒక్కరు వినాయక చవితికి. ఇంకా మేమైతే చూడడంలోనే మాకు ఎంజాయ్ ఉంటుంది, డ్యాన్స్ అంతగా వేయకపోయినా. మా బాబు కూడా బాగా ఎంజాయ్ చేస్తున్నాడు వాళ్ళ పెద్దనాన్న వాళ్ళతోని. ప్రతి ఒక్క కాలనీలో ఈ సందడి ఈ హడావిడే ఉంది. ఆ రోజు మొత్తం ఒక పెద్ద పండగ కాబట్టి ఇంకా హాయిగా అందరు రోడ్ల మీద అలా అలా తిరుగుతున్నారు. ఇంకా మాకు సెంటర్లోనైతే చాలా వినాయకులు వస్తారు, కానీ మాకు ఇక్కడనే సరిపోయింది, చూడడానికి ఏం వెళ్ళలేదు నేను. ఇక్కడనే బాగా ఎంజాయ్ చేసినాం మేము ఈ కాలనీలోనే. ఇంకా మా బాబు వాళ్ళ అక్క కలిసి ఇద్దరు అక్క తమ్ముళ్ళు కలిసి బాగా డ్యాన్స్లు వేసిర్రు. వీళ్ళకి మాత్రం అలసటనే రావట్లేదు, ఇంటికి పోదాం అనట్లేరు, ఆకలి అవుతుంది అనట్లేరు. ఇంకా పెద్దవాళ్ళు ఎంత వేస్తుర్రో ఇంకా వీళ్ళు కూడా అంతకు మించేస్తున్నారు పక్క సైడ్ నిల్చొని. ఇంకా వాళ్ళ దాంట్లోకి పోయి ఏం వేయట్లే కానీ పక్కకు నిల్చొని వేస్తున్నారు. ఇంకా మేము వీళ్ళని చూసుకుంటే మేము టైం పాస్ చేసేసాము. కరెంట్ అయితే కట్ చేసిర్రు, ఎందుకంటే వినాయకుడిని వైర్లు తాకితే మళ్ళీ ప్రాబ్లం అవుతుంది కదా మళ్ళీ ఎవరికైనా, అందుకే కరెంట్ కట్ చేసిర్రు. కొంచెం చీకటిగా ఉంది. ఇంకా ప్రతి ఒక్కళ్ళు డ్యాన్స్లో మునిగిపోయి వాళ్ళు డ్యాన్స్ చేస్తుంటే ఏదో మనం వేసినంత హ్యాపీగా ఉంటుంది కదా. వినాయక చవితికి ఎవరైనా ఆనందపడాల్సిందే, ఎంజాయ్ చేయాలి.